నిన్నటి దినము ఈనాడు పేపర్లో అరాచక శక్తి ఆదినారాయణ యాదవ్ అని గిరిజనుల భూములు నేను కబ్జా చేసినట్లు మాట్లాడడం జరిగింది. దాని మీద మన సిపిఐ రామకృష్ణ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇందాక నేను ఒక వీడియో చూసా. దాంట్లో భాగంగా సిపిఐ రామకృష్ణ ఆ గ్రామాన్ని కూడా సందర్శించడం జరిగింది. సిపిఐ రామకృష్ణ గారికి నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఊర్లోకి వచ్చావు, బాగానే ఉంది. అక్కడ జినైనిటీ ఎంత ఉందనేది నీకు కూడా అర్థమైపోయినట్టుంది. ఎవరైతే నీ దగ్గరికి బాధితులు వచ్చారో వాళ్ళని ఆ ల్యాండ్ లేక్ దగ్గరికి తీసుకుపోయి సాగులో ఎవరున్నారు, వాళ్ళదా భూమి కాదా అని మీరు నిజంగా ఆ ల్యాండ్ లేక్ తీసుకొని పోయి అధికారులను కూడా తీసుకొని పోయి సర్వేర్ను, తర్వాత ఎంఆర్ఓ కానీ విఆర్ఓను కానీ తీసుకొని పోయి అక్కడ మీరు పరిశీలించుంటే ఇంకా వాస్తవాలు బయటపడేటివి. నిజంగానే నేను నీ సమక్షంలోనే ఏదైతే బినామీ పేర్లతో ఉన్నాయని అంటున్నారో, వందల ఎకరాలు నా పేరుతో ఉంటున్నాయంటున్నారో, ఇవన్నీ నీ సమక్షంలోనే పంచిందము. నావని నిరూపించింటే, బినామీలు నిరూపించింటే నిజంగానే పంచి నీకు కూడా మంచి పేరు వచ్చేది. 100% నీకు మంచి పేరు వచ్చేది. తర్వాత ఇది అంతా ఒక కుట్ర పూరితమైన రాతలు, కుట్ర నా మీద కుట్ర పన్ని ఇదంతా వాస్తవాలని అవాస్తవాలుగా ఇదంతా నిరూపిస్తున్నారు. నిజంగా ఇది ఉమ్మడి జిల్లాలో ఒక బీసీ నాయకుడు రాజకీయంగా ఎదగకూడదనే ఉద్దేశంతోనే అగ్రవర్ణాలు నా మీద చేస్తున్న దాడి ఈ మీడియాతో కూడా అడ్డం పెట్టుకుని నిజంగా నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. నేను నిజమైన ఆరోపణలు చేస్తున్నా, మీరు నిరూపించిన ఆరోపణలు చేస్తున్నా దానిని మీరు ఖచ్చితంగా పరిగణనలో తీసుకోండి. ఈరోజు సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ నా ల్యాండ్లో ఒక ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసి ఆ అగ్రిమెంట్లో అగ్రవర్ణాలతో ఇతను అగ్రిమెంట్లో సాక్ష్యము, దాని మీద ఒక ఎఫ్ఐఆర్ అయింది.
ఇది ఎఫ్ఐఆర్. ఈ ఎఫ్ఐఆర్లో క్లియర్గా వేమయ్య
సర్వే నెంబర్ ఒకటి చెప్పండి.
వేమయ్యను చేర్చడం జరిగింది. అది ఎట్లా అంటే 2019లో స్టాంప్ పేపర్లు తీసుకొని 2018లో అగ్రిమెంట్ వేసి, సేల్ అగ్రిమెంట్ వేసి, ఈ సేల్ అగ్రిమెంట్కి సంబంధించి మొత్తం నా భూమిని కాజేయాలనే ఉద్దేశంతో వేసి దీని మీద కోర్టుకు పోవడము, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం. ఎప్పుడు ఇదంతా జరిగింది? 2019-20లో తీసుకొచ్చి ఈ భూమి మాది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్తే నాకు దిక్కుదోసిన స్థితిలో ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గరికి పోయి నేను సలహా తీసుకుంటే ఈ దొంగతనం చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడో చోట దొరుకుతారని చెప్పి నాకు సలహా ఇవ్వడం జరిగింది ఆయన. అది ఎలా అంటే, నువ్వు ఈ స్టాంపులు నిజమో కాదో ఎప్పుడు ఇచ్చారో అని చెప్పి ఆర్టీఐ కింద కోరమని చెప్పడం జరిగింది. ఇది ఆర్టీఐ కింద కోరితే ఈ స్టాంప్ పేపర్ నెంబర్లన్నీ వేసి ఆర్టీఐ వారు 2019లో జూలై 2వ తారీఖున రాజమనోహర్ అనే స్టాంపు వెండర్కి ఇవ్వడం జరిగింది. దీని మీద అప్పుడు సత్య యేసుబాబు గారు ఎస్పీ గారు ఒక కేసు కట్టడం జరిగింది. ఇది డాక్యుమెంట్ ఎవిడెన్స్ కేసు. ఇది దీంట్లో పల్లా రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, నిఖిల్ నాథ్ రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, వేమయ్య, ఇంకా కొంతమంది దీంట్లో డాక్యుమెంట్ వెండర్లు, డాక్యుమెంట్ రైటర్లు, దీంట్లో కుట్రపూరితమైన ఎవరైతే ఉన్నారో ఈ కేసులన్నీ ఛార్జ్షీట్ వేసి విచారించడం జరుగుతుంది. ఇవి కోర్టులో ఉన్నాయి భూములు కూడా. ఈ కేసులన్నీ మోస్తే రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పి ఈరోజు ఈ వేమయ్య సిపిఐ రామకృష్ణ గారితో ప్రాధేయపడితే సిపిఐ రామకృష్ణ గారు ఇక్కడికి వచ్చి ఎక్కడ నా లూపోల్స్ లేవు, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాడు, రేపొద్దున్నే వీళ్ళంతా జైలుకు పోవాల్సిందేనని చెప్పేసి ఇక్కడ గిరిజన గ్రామానికి వచ్చి అక్కడ వాళ్ళకందరికీ ఇక్కడుండే కొంతమంది నాకు రాజకీయ ప్రత్యర్థులు కొంతమంది వాళ్ళందరినీ ముందర పెట్టి అవన్నీ వాస్తవాలు కాదు. నేను ఎప్పుడో ఆ విలేజ్కి వెళ్ళినప్పుడు కూడా నేను అందరికీ చెప్పడం జరిగింది.
ఇంతకుముందు కూడా ఇట్లే వస్తే నా మీద నేను చెప్పిన వాళ్ళకి ఆ విలేజ్కి వెళ్ళి నేనే మీ దగ్గర నిజంగా ఏమున్నాయి తీసుకొని రండి, నేను ఎంఆర్ఓని పంపిస్తా, విఆర్ఓని పంపిస్తా, మీరంతా సర్వే చేయించండి అండి, నేను మీ దగ్గర ఏమైనా భూములు పోయినా కూడా నేను ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా జరిగింది. అక్కడ ఏదైతే ఈనాల్లో మా అమ్మగారి పేరు, మా అత్తగారి పేరు వీళ్ళన్నీ రాశారో అది 19 ఏళ్ల కిందట ఆ రోజు భూ పంపిణీలో.